Hi hello good evening అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మేమైతే మీ ముందుకు కొన్ని క్వశ్చన్స్, మీరే అడిగిన కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పడానికైతే మేమైతే మీ ముందుకు వచ్చేసినాం. సో <clears throat> అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో రేవంత్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకో తెలుసా? వాళ్ళ అన్నయ్య వచ్చిండు ఇప్పుడే. వాళ్ళ అన్నయ్యని చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సో చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ చెప్తామని అయితే నేను ముందుకు వచ్చేసినాను. సో చాలామంది కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు కదా, సో క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చెప్దామని నేనైతే మీ ముందుకు వచ్చేసినాను. ఏంటి అంటే బాబుకి ఏమైంది, బాబుకి ఎందుకు, బాబు ఎందుకు అలా ఉన్నాడు అని చాలామంది అడుగుతున్నారు. సో బాబుకి వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్ చాలామంది ఎక్కువగా అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మీది మేనరికమా, మేనరికం సంబంధమా అని చెప్పేసి అని అడుగుతున్నారు. కాదు, మేనరికం సంబంధం అయితే కాదు. వాళ్ళు ఎవరో మేమెవరో మాకు తెలీదు, చాలా దూరం రిలేషన్సే. సో మేనరికం అయితే కాదు. ఫస్ట్ డౌట్ అయితే క్లియరా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ట్విన్స్, ట్విన్ బాయ్స్లో అలా ఒకరికి కంపల్సరీ జరుగుతుందా అని ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు ప్రెగ్నెంట్ లేడీస్. సో కాదు, అలా ఏమీ ఉండదు. ఇద్దరు ఇద్దరు ఉంటే ఒకరికి ఖచ్చితంగా ఇలా అవుతుంది అని ఖచ్చితంగా ఏం చెప్పలేము. అది మన అట్లా ప్రాబ్లం ఎందుకైందో కూడా మనకు కూడా తెలియదు కదా. అందరికీ అలా అవ్వదు, మీరు టెన్షన్ ఏం పడొద్దు. పాపం వాళ్ళకి ప్రెగ్నెంట్లో ట్విన్స్ అని తెలిసిందట, అందుకే కొంచెం భయపడి నాకైతే కామెంట్ చేయడం జరిగింది, కంపల్సరీ అట్లా వస్తుందా అని చెప్పేసి. నో, అట్లా అయితే ఏమీ రాదు. నేను రిప్లై ఇచ్చినాను, కాకపోతే ఇప్పుడు మళ్ళీ అట్లా చెప్తే తెలుస్తుంది కదా ఇంకొంతమందికి అని చెప్పేసి అనేసి చెప్తున్నాను. అలా ఏమీ ఉండదు, జస్ట్ మాకేంటో మరి ప్రాబ్లం తెలియదు కానీ అలా అయ్యింది. అందరు ట్విన్స్లలో ఒకరికి ఇలా అవుతుంది అని ఖచ్చితంగా చెప్పలేము, అలా అవ్వదు. Maximum hundred ninety nine percent అవ్వదు. ఎవరికో మెడిసిన్ సరిగ్గా అందకనో, ఫుడ్ సరిగ్గా అందకనో, ఇక ఎందుకో అట్లా జరిగిపోతుంది, దురదృష్టవశాత్తు చెప్పలేము. సో రేవంత్ అయితే చాలా యాక్టివ్గా యాక్టివ్గానే ఉన్నాడు కదక్క, మరి ఎందుకు మరి ఎందుకు ఏమంటారు, సరే సరైన ట్రీట్మెంట్ లేదా? సరైన ట్రీట్మెంట్ అంటూ ఏమీ ఉండదు వీళ్ళకి. మనమే ఫిజియోథెరపీ అవి చేయించుకోవాలి. ఫిజియోథెరపీను మళ్ళీ సర్ సర్జరీస్ ఉంటాయి వీళ్ళకి, సర్జరీ అవి చేయించుకోవాలి. సరైన ట్రీట్మెంట్ అనేది అయితే ఏమీ లేదు నాకు తెలిసి. ఇంతవరకు ఎన్ని డాక్టర్స్కి చూపించాము, అసలు చాలా డాక్టర్స్కి చూపించినాము, ఎక్కడ కూడా అసలు మనకు సరైన డాక్టర్ కానీ సరైన మెడిసిన్ కానీ ఎక్కడ లభించలేదు.
అయితే ఫిజియోథెరపీ చేయించవచ్చు కదా అని కూడా చాలామంది అడిగారు. ఫిజియోథెరపీ చేయించవచ్చు. అయితే బాబుకి ఏమవుతుంది అంటే ఫిజియోథెరపీ చేయించినప్పుడు ఫిట్స్ వస్తున్నాయి, ఏడుస్తారు కదా ఆల్మోస్ట్ ఖచ్చితంగా ఫిజియోథెరపీ చేసినప్పుడు ఏడుస్తారు. ఏడ్చినప్పుడు ఫిట్స్ వస్తున్నాయి. ఫిట్స్ వచ్చినప్పుడు ఏడవడం అది కూడా అంత సేఫ్టీ కాదంట, డాక్టరే అన్నారు. ఏడ్చినప్పుడు ఫిట్స్ రావద్దమ్మా, అది మళ్ళీ ఇంకా డేంజర్ అవుతుంది అని చెప్పేసి ఆగమన్నారు. వన్ ఇయర్ ఆగాము, మెడిసిన్ వాడినాము. వాడి మెడిసిన్ వాడండి, వాడి చూద్దాం అని చెప్పేసి మెడిసిన్ రాస్తే మెడిసిన్ వాడుతూ కొన్ని రోజులు ఆగినాము. అయినా కూడా ఫిట్స్ అయితే కంట్రోల్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. సో అది మేము చూసి ఎట్లా తట్టుకుంటున్నామా అనేది అది మాకే తెలుసు. ఫిట్స్ వచ్చినప్పుడు అసలు నార్మల్గా డాక్టర్ కూడా భయపడతారు, ఇలా వస్తుందా ఎంత అంటే వాళ్ళకు తెలుస్తుందిలే, కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినా కూడా చాలా భయపడతారు. అసలు ఫిట్స్ వచ్చే విధానం చూస్తే చాలా భయపడతారు. సో అది నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చాలామంది ఇంకేం అడిగారు, బాబు అసలు ఎందుకు అలా ఉన్నాడు, బాబుకి ఏమైంది అక్క అని చెప్పేసి నాకు డైలీ దాదాపుగా ఒక టూ త్రీ మీకు కామెంట్స్ అన్నీ వస్తాయి. బాబుకి ఏమైంది, బాబుకి బాబు ఎందుకు అలా ఉన్నాడు అని చెప్పేసి. బాబు వచ్చేసి సిపి పేషెంట్, సిపి చైల్డ్, మనకు స్పెషల్ కిడ్ అన్నట్టు. సిపి చైల్డ్ సిపి చైల్డ్ అంటే సెరెబ్రల్ పాలసీ అని అర్థం. సెరెబ్రల్ పాలసీ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అది కూడా కొంచెం తక్కువగా ఉంటుంది, మాట్లాడడం నడవడం అయితే రాదు. సో అలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు పాపం వాళ్ళు. సో వా అట్లా మాట్లాడడం రాదు, నడవడం రాదు, లోపల ఇంకెన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు మనకు చెప్పలేరు, ఏమి ఇబ్బంది అవుతుందో చెప్పలేరు అలా. సో ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, మనమైతే ఇంకా దాన్ని లీడ్ చేసుకుంటూ పోవాలి. మా రేవంత్ కూడా చెప్తున్నాను కదా, చాలా గ్రేట్ అసలు. గ్రేట్ అని ఎందుకు అంటున్నానంటే చాలా ఓర్చుకుంటాడు. ఏ పెయిన్ అయినా, ఫీవర్ వచ్చినా, కోల్డ్ వచ్చినా, ఏదైనా కూడా చాలా బాగా ఓర్చుకుంటాడు. మరి మళ్ళీ అదే మా రోహిత్ వచ్చేసి అయితే ఏడుస్తాడు, భయపడతాడు, అమ్మో ఫీవర్ వచ్చింది, అమ్మో దెబ్బ తాకింది, అమ్మో ఇది గుచ్చుకుంది, అమ్మో ఇది అయింది అని. కానీ రేవంత్ అలా కాదు, ఎంత పెద్ద గాయమైనా, ఎంత పెద్దగా ప్రాబ్లం వచ్చినా చాలా బాగా ఓర్చుకుంటాడు. నాకు అది బాగా నచ్చుతుంది రేవంత్ దగ్గర. దేవుడు మరి అలా ఇచ్చాడు కావచ్చు, అన్నీ ఓర్చుకోవాలి అని చెప్పేసి, అన్నీ ఓర్చుకోవాలి ఇంకా తప్పదు నువ్వు అని చెప్పేసి ఆ శక్తిని ఇచ్చినట్టున్నాడు దేవుడు రేవంత్కి అయితే. అన్నీ ఓర్చుకుంటాడు, ఎంత పెద్ద గాయమైనా కూడా, అది ఎంత పెయిన్ అయినా ఉండని ఓర్చుకుంటాడు. నాకు అది బాగా నచ్చుతుంది. చాలా అంటే చాలా thanks చెప్పుకోవాలి ఆ విషయంలో. ఎందుకంటే ఏడుస్తుంటే మనకు ఏ పెయిన్ అవుతుందా ఏమవుతుందో ఏమో మనకేం చెప్పలేం కదా, మనకు అర్థం కాదు కదా, ఆయనకు చెప్పరాదు అట్లా.
రేవంత్ అయితే అలా కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నాడు. కాకపోతే చాలా యాక్టివ్గా ఉంటాడు. రేవంత్కి ఫుడ్ ఏం పెడుతున్నారు, అసలు ఏం ఫుడ్ పెడతారు మీరు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఫుడ్ స్పెషల్గా ఏమీ ఉండదు. మేము నార్మల్గా మనము ఇంట్లో మనం వండుకుంటాం కదా, రైస్, కర్రీస్, చారు అన్నీ మేము ఎట్లా తింటే అట్లా ఫస్ట్ కొంచెం కర్రీ, చారు, పెరుగు అలానే పెడతాం, అలానే తింటాడు. రేవంత్కి కూడా మంచిగా టేస్టీ ఉంటే మాత్రం సతాయించకుండా తింటాడు. రేవంత్ మా ఇంట్లో రేవంత్ మా ఇంట్లో మినిస్టర్ అని చెప్పుకోవాలి, హోమ్ మినిస్టర్ కదా. హోమ్ మినిస్టర్ మా ఇంట్లో రేవంత్ చెప్పినట్టే మేము వినాలి, మేము చెప్పినట్టు రేవంత్ మేము చెప్పినట్టు రేవంత్ వినడు, రేవంత్ చెప్పినట్టు మేము వినాలి. మా హోమ్ మినిస్టరు, ఇంకేమంటారు సీఎం, మా సీఎం సీఎం గారు, పిఎం గారు అన్నీ మా రేవంతే కదా రేవంత్. మా C M, P M, home minister, chief minister, అదే చీఫ్ మినిస్టర్ అన్నీ కూడా మా మా రేవంతే. మా రేవంత్ ఎట్లా చెప్తే అట్లా నడుస్తుంది మా ఇంట్లో అయితే. సో అలా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా డైలీ డైలీ ఎలా ఉంటారు ఏంటి, డైలీ ఏముంది, మార్నింగ్ బాబు వీళ్ళ వీళ్ళ ఫాదరు వీళ్ళ అన్నయ్య ఇద్దరు వెళ్ళిపోతారు ఆఫీస్కి, స్కూల్కి వెళ్ళిపోతారు. మేము ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. వర్క్ నాకైతే మేడ్ లేరు, మొత్తం వర్క్ నేనే, టోటల్ వర్క్ నేనే చేసు చేసుకుంటాను. బట్టలు కూడా హ్యాండ్ వాష్ నాది. మొత్తం అన్ని వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత అంటే టిఫిన్ టైంకి టిఫిన్ ఎయిట్ థర్టీ నైన్ వరకు బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తా బాబుకి. తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ చేసేసుకుని మళ్ళీ అన్నీ టెన్ అవుతుంది, టెన్ టెన్ థర్టీ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ అప్పుడు మళ్ళీ వంట వంట చేసుకొని మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వరకు రేవంత్కి ఖచ్చితంగా లంచ్ పెట్టాలి. ఎందుకంటే అడగలేడు కాబట్టి ఖచ్చితంగా మనము లంచ్ అయితే పెట్టేసేయాలి. ఇంకా క్వశ్చన్స్ అయితే నాకు చాలా వరకు గుర్తున్నాయి, కొన్ని గుర్తులేవు. సో ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. రే వాళ్ళిద్దరు చూడండి మంచిగా చిప్స్ తింటారు, ఇద్దరు కలిసి చిప్స్ తింటారు, ఇద్దరు కలిసి బిస్కెట్స్ తింటారు, ఇద్దరు కలిసి చాక్లెట్స్ తింటారు. రేవంత్ రేవంత్ అయితే హాయ్ బాయ్ నేర్చుకున్నాడు. మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత రేవంత్ అయితే హాయ్ బాయ్ నేర్చుకున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇట్లా కిందకి కొంచెం కిందకి జారిపోతాడు కదా, వెనక్కి జరుగుతున్నాడు మంచిగా. వెనక్కి జరుగు రోహి రేవంత్ అంటే వెనక్కి జరుగుతుండు మంచిగా. జరుగుతున్నావా? చూడండి ఎంత చక్కగా ఇద్దరు కలిసి చిప్స్ తింటారు మంచిగా. గ్రేట్ అనుకోవాలి రేవంత్ చాలా గ్రేట్. మీ చేస్తున్న మేము కాదు తనే గ్రేట్. ఆ ప్రాబ్లం అంతా ఫేస్ చేస్తూ ఆ లోపల పెయిన్ ఎలా ఉంటుందో కూడా తెలియదు కదా, చెప్పలేని సిచ్యువేషన్. లోపల ఏం జరుగుతుంది, ఆకలి అవుతుందా, స్టమక్ పెయిన్ వస్తుందా, ఏది చెప్పలేని సిచ్యువేషన్ వాళ్ళది. ఏమీ తెలియదు, కోపము ద్వేషము ఏది ఒక్క ప్రేమ తప్ప ఏమీ తెలియదు వాళ్ళకి.
రేవంత్కి కదా. రేవంత్ లాంటి పిల్లలకి ఒక్క కోపం తప్ప ఇంకేమీ తెలియదు. తిన్నామా ఉన్నారా మా వరకు అంతే. ఎప్పుడైనా బెదిరిస్తే మాత్రం ఏడుస్తాడు, అది ఒక్కటి తెలుసు. బెదిరిస్తే మాత్రం ఏడుస్తాడు. బెదిరిస్తడం అంటే ఇప్పుడు ఎప్పుడన్నా మేము పోతున్నాం మరి బాయ్ మేము పోతున్నాము అంటే ఏడుస్తాడు. కొంచెం చిన్న చిన్న ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఏమి తెలియని పిల్లలు కదా, చాలా గ్రేట్ అనిపిస్తుంది వీళ్ళే. తిరుపతి బర్డ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం, బర్డ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఉండి ఇప్పుడు త్రీ ఇయర్స్కి మేము సర్జరీ చెయ్యము, ఆగాలి, ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కావాలి, ఇంకా కొంచెం ఎక్కువనే కావాలి, ఎందుకంటే బేబీ కూడా చాలా వీక్గా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు, సర్జరీ చేయరాదమ్మా, మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆగి రండి అన్నారు. ఇంకా మేము అయితే మళ్ళీ వెళ్ళలేదు, ఎందుకంటే ఇక్కడ కూడా హాస్పిటల్స్ ఉన్నాయి కదా అని ఇక్కడిక్కడే ఫిజియోథెరపీ స్టార్ట్ చేసాం మేము. యాక్చువల్గా ఫిజియోథెరపీ చేయించమన్నారు వాళ్ళు, బర్డ్స్ హాస్పిటల్ వాళ్ళు ఏమన్నారంటే ఫిజియోథెరపీ చేయించండి, ఫిజియోథెరపీ చేయిస్తుండగా తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయినాక చేద్దాం సర్జరీ అన్నారు. ఫిజియోథెరపీ చేస్తూ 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 అట్లా eight eight years nine years చేయించాను ఫిజియోథెరపీ, కానీ ఎక్కడ రిజల్ట్ లేదు. లాస్ట్ టైంలో ఒకసారి ఏమైందంటే ఫిజియోథెరపీ చేస్తుంటే ఫిట్స్ వచ్చినాయి. ఇంకా ఫిట్స్ రావడం వల్ల డాక్టర్ ఉండి ఫిట్స్ వస్తుంటే మనము ఫిజియోథెరపీ చేయలేము, ఏడుస్తాడు కదా ఫిజియోథెరపీ చేస్తున్నప్పుడు ఏడుస్తున్నాడు, ఏడుపులో ఫి ఫిట్స్ రాకూడదు, డేంజర్ అవుతుంది, మరి ఆగుదామని చెప్పేసి ఆపి ఆపారు. ఇక ఆపింది అట్లనే అయిపోయింది. మళ్ళీ తర్వాత ట్రై చేస్తే కూడా ఫిట్స్ వస్తున్నాయి. ఏంటి అంటే ఎక్కువ ఎగ్జైట్ ఫీల్ అయినా ఎక్కువ ఏడ్చినా ఫిట్స్ వస్తాయి రేవంత్కి, అది ప్రాబ్లం అయిపోయింది నాకు. అందుకే నేను అసలు ఎక్కువ ఏడిపించను, ఎక్కువ ఎక్కువ ఎగ్జైట్ అయ్యే హ్యాపీ మూమెంట్ కూడా ఎక్కువ చూపించొద్దు రేవంత్కి, నార్మల్ కూల్గానే చూపించాలి ఎక్కువగా. సో అలా మొత్తానికి ఫిజియోథెరపీ అయితే క్యాన్సిల్ అయింది. ఇంకా రేవంత్ డీటెయిల్స్ అయితే అది. ఇంకా ఏమి మెడిసిన్ మెడిసిన్ కానీ ఏం సొల్యూషన్ లేదా బాబు ప్రాబ్లంకి, బాబుకున్న ప్రాబ్లంకి సొల్యూషన్ ఏం లేదా అని చెప్పేసి అడిగారు. సొల్యూషన్ అయితే లేదు, చాలా వరకు డాక్టర్స్ కూడా ఏమీ చెప్పలేదు. మీరు మెడిసిన్ వాడండి, ఫిజియోథెరపీ చేయించండి అని ఇలానే చెప్తున్నారు, కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అని ఏ డాక్టర్ కూడా ఎక్కడ చెప్ప చెప్పట్లేరు. సో ఇంకా ఇలాగే ముందుకైతే వెళ్తున్నాము మెడిసిన్స్తో. ఇప్పుడు డైలీ ఖచ్చితంగా డైలీ నైట్ మెడిసిన్ వేస్తేనే బాగుంటుంది. మెడిసిన్ ఒక్కసారి మర్చిపోయినా కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది మేము. సో రేవంత్ అయితే గ్రేట్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే చాలా అంటే చాలా భరిస్తాడు పెయిన్ని, ఏదైనా కూడా బాగా భరిస్తాడు. రేవంత్ డీటెయిల్స్ అయితే ఇది. రేవంత్ గురించి మీరు ఇంకా ఇంకా ఏమైనా అడగాలి అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం సో మచ్ ఇప్పటి వరకైతే చాలామంది హండ్రెడ్ కే అవ్వడం ఈ హండ్రెడ్ కే కూడా అయింది కదా మన ఛానల్కి. చాలా అంటే చాలా thank you. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. కాకపోతే ఈ మధ్య వ్యూస్ రావట్లేదు, సజెషన్లో నుంచి పోయింది అని అర్థమైంది. యూట్యూబ్ సజెషన్లో నుంచి పోయింది అని అర్థమైంది. మళ్ళీ మనం మళ్ళీ మళ్ళీ సజెషన్లోకి రావాలి అంటే మీ అందరి వల్లనే అవుతుంది. మీరందరూ డైలీ రెగ్యులర్గా మా వీడియోస్ స్కిప్ చేయకుండా చూస్తే మళ్ళీ మనం సజెషన్లోకి వచ్చే అవకాశం ఉంది. రేవంత్ రేవంత్ మళ్ళీ ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అని అయితే కోరుకుంటున్నాను. Thank you so much ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు. ఎప్పటికీ ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, రేవంత్ని సపోర్ట్ చేయండి, మెయిన్గా బ్లెస్ చేయండి. బ్లెస్సింగ్స్ వల్లనే కావచ్చు రేవంత్ కొంచెం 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 యాక్టివ్ అవుతున్నాడు. మీ బ్లెస్సింగ్స్ అవసరమే కదా ఖచ్చితంగా. బ్లెస్ చేయడం వల్ల కావచ్చు రేవంత్ మంచిగా యాక్టివ్గా అవుతున్నాడు. సో అందరు బ్లెస్ చేయండి. Thank you so much అందరికీ. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయండి. కొంచెం వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you so much. Thank you.